హలో అండి అందరికీ. ఇట్లా ప్లెయిన్ బ్లౌజులు అయితే కట్ చేసుకునేప్పుడు నేను 5-6 బ్లౌజులు ఉన్నా కానీ ఒకేసారి ఒకదానిపైన ఒకటి వేసుకుని అయితే కట్ చేసుకుంటాను. దీనివల్ల మనకి టైం అనేది చాలా టైం సేవ్ అవునట్టు అవుతుంది, మనకి తొందరగా కూడా కటింగ్ అనేది అయిపోయినట్టు ఉంటుంది. మనం ఒక్క బ్లౌజ్ కట్ చేసుకునే టైంలోనే 5-6 బ్లౌజులు అయినా కానీ కట్ చేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ కోసం అయితే ఇప్పుడు బ్లౌజ్ని అయితే ఇట్లా కరెక్ట్గా పెట్టుకొని దీన్ని బ్యాక్ పార్ట్కి లూజ్ అనేది ఎంత ఉందో తీసుకుంటున్నాను. దీనికి లూజ్ వచ్చి 18 ఇంచులు అయితే ఉంది. తర్వాత చంక డౌన్ కోసము చూసుకుంటే కనుక చంక డౌన్ వచ్చి ఖర్చులతో కలిపి నాకు 6 ఇంచులు అయితే వచ్చింది. ఇవే ఇక్కడ మనం బ్లౌజ్ పైన అయితే మార్క్ చేసుకుందాము. ఫస్ట్ బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఈ బ్లౌజ్నే ఫోల్డ్ చేసుకొని చూసుకుంటే నాకు 13 ఇంచులు అయితే వచ్చింది. కాకపోతే ఇది కాటన్ బ్లౌజ్ కదా, మనకి కుట్టిన తర్వాత కొంచెం సింక్ అయినా కానీ మరీ పొట్టిగా అయిపోద్ది బ్లౌజ్ అని చెప్పి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసుకుంటున్నాను. అంటే దగ్గర పావు తక్కువ 14, 13.5 ఇంచుల వరకు కూడా తీసుకుంటున్నాను. అది వాష్ చేసిన తర్వాత మనకి కరెక్ట్ లూజ్ అనేది అది సెట్ అయిపోద్ది. ఎందుకంటే ఇట్లా కాటన్ బ్లౌజ్లకు వచ్చి అది క్లాత్ అనేది సింక్ అవుతుంది కాబట్టి మనం కరెక్ట్ సైజ్ తీసుకుంటే అది ఇంకా పొట్టిగా అయిపోద్ది అనమాట బ్లౌజు. ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ కోసం అయితే 5.5 ఇంచులు, ఆర్మ్ హోల్ డౌన్ అంటే చంక డౌన్ కోసం అయితే 6 ఇంచులు అయితే తీసుకున్నాను. వీరెండింటిని కలిపి ఇట్లా స్ట్రైట్గా మార్క్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఇట్లా ప్లెయిన్ బ్లౌజులు, కాటన్ బ్లౌజులు కట్ చేసేప్పుడు కొంచెం లెంత్ అనేది లేకపోతే లూజ్ అనేది కొంచెం ఎక్కువనే తీసుకోండి. దానివల్ల వాళ్ళు వాష్ చేసిన తర్వాత మనకి కరెక్ట్ లెంత్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నెక్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. మనము హైట్ పెంచినాం కాబట్టి బ్లౌజు అట్లనే నెక్ కూడా కొంచెం పైకి జరిపి పెట్టేసిన అనమాట. అంటే కింది వైపు మనకి నెక్ డీప్ వచ్చి కొంచెం తగ్గించిన, ఎందుకంటే మనం బ్లౌజ్ హైట్ పెంచి మళ్ళీ నెక్ కూడా అంతే పెట్టుకుంటే నెక్ అనేది కొంచెం డీప్ అయిపోద్ది. ఇక్కడ వచ్చి 2.25 ఇంచులు నెక్ విడత అయితే తీసుకున్నాను. కింద 2.5 ఇంచులు తీసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ హైట్ పెంచినప్పుడు నెక్ కూడా డీప్ అనేది తగ్గించండి. ఎందుకంటే నెక్ డీప్ అంతే ఉంటుంది, హైట్ మాత్రం పెరిగేలాగా చూసుకోవాలి. మీరు ఆ బ్లౌజ్కి ఎంత ఉందో దీనికి కూడా అంతే పెడితే నెక్ అనేది డీప్ అయిపోద్ది. ఇప్పుడు ఇట్లాంటి రౌండ్ స్కేల్ ఒకటి తీసుకొని ఈ రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఆర్మ్ డౌన్ మనకి ఆర్మ్ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకుందాము. ఈ బ్లౌజ్కి వచ్చి 7 ఇంచులు ఉంది, అంటే 7 7 14 ఇంచులు అనమాట. 14 ఇంచులు మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చూసుకుందాము. దానికంటే ముందు కింద నడుము లూజు, కింద ఈ బ్లౌజ్కి ఎంత ఉందో అంతే లూజు, ఒక 1 ఇంచు డాట్ కోసము ఒక 1.5 ఇంచ్ వచ్చి ఖర్చు మార్క్ చేసుకున్నాను.
ఇప్పుడైతే రెండు హ్యాండ్స్ కింద నుంచి బ్లౌజ్ని అయితే ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒకసారి చెస్ట్ లూజ్ అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను అనమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి. ఇప్పుడు మనకి ఈ చంక రౌండ్ వచ్చి మనకు రావాల్సిందైతే 7 ఇంచులు, కాకపోతే నాకు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. అందుకోసమనే ఈ చంక డౌన్ అనేది ఒక పావు ఇంచు నేను మళ్ళీ పైకి అయితే మార్క్ అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇట్లా 6 ఇంచులు వేసుకున్న తర్వాత అది కరెక్ట్గా రాలేదు అని అంటే కనుక ఇట్లా ఒక పావు ఇంచు పైకి అయితే తీసుకోండి, దానివల్ల ఏమి ఇబ్బంది ఏమీ లేదు, మీకు కరెక్ట్గా ఆర్మ్ డౌన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే మనకి కరెక్ట్గానే ఒక 2 లైన్లు అంటే 7 ఇంచులకు ఒక 2 లైన్లు అనేది ఎక్కువ వచ్చింది. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే దాన్ని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే మొత్తం కూడా కట్ చేసుకుందాము. మీరు ఈ ప్లెయిన్ బ్లౌజ్లో వచ్చేసరికి మనకి లైనింగ్ బ్లౌజ్ కంటే ఇచ్చేదైతే హాఫ్ అమౌంటే కదా, దాంతో మనం ఈ ఒక్కొక్క బ్లౌజ్ కట్ చేసి ఒక్కొక్క బ్లౌజ్ స్టిచ్ చేసి దానివల్ల టైం అంతా కూడా వేస్ట్ అవుతుంది. అందుకోసమనే ఇట్లా ఒకదానిపైన ఒకటి వేసుకొని కరెక్ట్గా అయితే మార్కింగ్ అయితే వేసుకొని కట్ చేసుకోండి. దానివల్ల మీకు బ్లౌజ్లో ఎట్లాంటి తేడా కూడా రాదు, అన్నీ కూడా నీట్గా అయితే వస్తాయి. ఇప్పుడు ఇటు చివరికి వచ్చి ఒక పావించు కంటే కొంచెం ఒక లైన్ అనేది ఎక్కువ ఇట్లా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్ డాట్ కోసం మార్క్ వేస్తాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి చివరికి తీసుకుంటే మీకు సైడ్కి అయితే లూజు ముడతలు అనేవి ఎక్కడ రాకుండా నీట్గా అయితే వస్తుంది. అయితే మనము బ్యాక్ పార్ట్లు అయితే అన్నీ ఒకేసారి కట్ చేసుకున్నాం, కానీ హ్యాండ్స్ అయితే ఒకసారి తీసుకోవద్దు అనమాట. ఒక్కొక్క హ్యాండ్ అనేది సపరేట్గా తీసుకోవాలి. ఫస్ట్ ఒక హ్యాండ్ కట్ చేసుకొని మళ్ళీ వీటన్నిటిపైన వేసుకొని చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. అయితే ఈ క్లాతులు వచ్చి నాకు పెద్దగానే ఉన్నాయి, మళ్ళీ బ్లౌజ్ సైజ్ వచ్చి చిన్నగానే ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటాను. నాకు సరిపోయినంత క్లాత్ అనేది కింద సరిపోద్ది కాబట్టి నేను ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఒకవేళ మీకు పెద్ద సైజు బ్లౌజులు కనుక కట్ చేసుకున్నట్టయితే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోండి. దానివల్ల మీకు క్లాత్ అనేది సరిపోకపోయినా కానీ ఫ్రంట్ పార్ట్కి అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ని దీనిపైన కరెక్ట్గా ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకోండి. దీనివల్ల ఫ్రంట్ పార్ట్ వాళ్ళ బ్లౌజ్కి ఎంతైతే నెక్ అనేది ఉంటుందో అట్లనే కరెక్ట్గా అయితే వస్తుంది. దానికంటే మనము ఉన్న బ్లౌజ్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పైకే డీప్ అనేది మార్క్ చేసుకోండి. తర్వాత ఈ షేప్ పట్టీ కంటే ఒక 1 ఇంచ్ కిందికి తీసుకోండి, మీకు కరెక్ట్గా అయితే వస్తుంది, ఎక్కడ తేడా లేకుండా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చి ఈ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చి అయితే 6 ఇంచులు అయితే వచ్చింది. దీనికైతే 5.5 ఇంచులే ఉంది, కాకపోతే మరీ చిన్నగా అయిపోద్ది కదా అని చెప్పి నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా 6 ఇంచులు తీసుకున్నాను. ఇట్లా స్కేల్ తోటి మీరు మార్క్ చేసుకుంటే కనుక కరెక్ట్గా లైన్లు అనేవి ఎక్కడ కూడా తేడా రాకుండా కరెక్ట్గా అయితే స్ట్రైట్గా అయితే వస్తుంది.
అయితే మీరు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు అయితే మీకు అన్ని చిన్న చిన్న డౌట్స్ అనేవి వస్తాయి కదా, అవే మీరు ఒక బ్లౌజ్ వీడియో కింద, నేను ఒక blousecutting వీడియో కనుక పెడితే దాని కింద కామెంట్స్ అయితే పెడుతున్నారు కదా, అయితే మీకు వచ్చిన డౌట్స్ని మీరు అడిగే కామెంట్స్ని నేను షార్ట్ వీడియో లాగా అయితే క్లియర్గా అయితే మీకు చిన్న చిన్న టిప్స్ అనమాట, అవి బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవ్వడానికి వాటిని షార్ట్ వీడియో లాగా అయితే తీసి పెడుతున్నాను. ఒకవేళ చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్కి ఇట్లా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మీకు డాటు లెంత్ అనేది ఎక్కడి వరకు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వచ్చి నాకు 11.5 ఇంచులకైతే లెంత్ డౌన్ అనేది వచ్చింది. కాకపోతే నేను ఇంకొక హాఫ్ ఇంచ్ కిందికి అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ వాష్ చేసిన బ్లౌజ్ కాబట్టి మీకు ఇది కరెక్ట్గా తీసుకుంటే మరీ పొట్టిగా అయిపోద్ది బ్లౌజ్ అనేది. అయితే ఈ బ్లౌజ్కి ఫ్రంట్ మనకి 7.25 ఇంచులు అయితే ఉంది. దాంట్లో 7.25 అంటే మనకి 3.5 ఇంచులకి కరెక్ట్గా మధ్యలో ఒక మార్క్ చేసుకొని దానికి అటువైపు ఒక 1 ఇంచ్ ఇటువైపు ఒక 1 ఇంచ్ అయితే తీసుకోండి. మీరు షేప్ పట్టి అనేది ఎంత వెడల్పుతో వేస్తారో, అంటే నేను 2.5 ఇంచులు అయితే వేద్దాం అనుకుంటున్నాను, ఈ దీనికైతే కరెక్ట్గా ఉంది. అయితే ఆ 2.5 ఇంచుల టేప్ అనేది పైకి పెట్టుకొని కిందికైతే నేను ఒక మార్క్ వేసుకున్నాను కదా, ఆ మార్క్ వచ్చి మీకు బ్యాక్ మనము బ్యాక్ పార్ట్కి వచ్చి సైడ్ లూజ్ అనేది మనకి సైడ్ జాయింట్ వేసుకునే దగ్గర లెంత్ అనమాట. ఒక 8.5 ఇంచులు అయితే వచ్చింది అనుకోండి. ఆ 8.5 ఇంచులలో 2.5 ఇంచులు పైకి అనేది టేప్ జరిపి పెట్టుకుంటే కిందికి ఎక్కడి వరకు అయితే మనకి లెంత్ అనేది వచ్చిందో అక్కడి వరకు మార్క్ చేసుకోవాలి. ఇది నేను షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను మీకు క్లియర్గా, ఒకసారి చూడకపోతే కనుక చూడండి. ఇప్పుడు ఇట్లా సన్నగా ఉన్న వాళ్ళకి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఫ్రంట్ నెక్ దగ్గర ఇట్లా క్రాస్గా ఒక చిన్న పీస్ అనమాట, అంటే ఉక్సల పట్టి కాజాల పట్టి వైపు క్రాస్గా అయితే కట్ చేసుకోండి. దీనివల్ల మీకు నెక్ దగ్గర లూజ్ అనేది రాకుండా ఉంటుంది, టైట్గా పట్టినట్టుగా. అట్లనే ఈ పట్టినట్టుగా ఫ్రంట్ నెక్ దగ్గర ఉండడం వల్ల ఏంటంటే మీకు పైన షోల్డర్స్ దగ్గర కూడా జారిపోకుండా నెక్ దగ్గరనే మీకు టైట్గా పట్టినట్టుగా అయితే ఉంటుంది. తర్వాత చంక లోత్ అనేది కట్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకునే ముందు ఒక హ్యాండ్ అనేది, ఒక క్లాత్ అనేది సపరేట్గా తీసుకొని ఫస్ట్ హ్యాండ్ అయితే కట్ చేసుకున్న తర్వాత మిగిలిన హ్యాండ్స్ అన్నీ మళ్ళీ ఒకేసారి కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా హ్యాండ్స్ మొత్తం కూడా ఒకదానిపైన ఒకటి వేసుకొని అస్సలు కట్ చేయొద్దు. ఆ క్లాత్లన్నీ కూడా కరెక్ట్గా మనము ఒకేసారి ఫోల్డ్ చేస్తే కనుక మనకి ఒక్కొక్క క్లాత్ పైకి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది మధ్యలో తేడా అనేది వస్తుంది అనమాట. అందుకోసమనే ఒక్కొక్కటి కట్ చేసుకోండి. ఇట్లా కింది వైపు అయితే మార్జిన్ అయితే తీసుకున్నాను. కింది మనకి హెమ్మింగ్ పట్టీ కోసం మనం క్లాత్ అయితే ఫోల్డ్ చేసుకుంటాం కదా. తర్వాత లెంత్ ఈ చంక డౌన్ వచ్చి 3 ఇంచులు మార్క్ అయితే వేసుకున్నాను.
వీటన్నిటికీ ఇట్లా లైన్స్ అయితే వేసుకొని ఈ బ్లౌజ్కి వచ్చి 7.25 ఇంచులు అయితే ఈ చంక డౌన్ అనేది ఉంది. అక్కడికి క్రాస్గా టేప్ అనేది పెట్టుకొని 7.25 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని తర్వాత 2 ఇంచులకు ఒకటి, మళ్ళీ 1 ఇంచుకు ఒకటి ఇట్లా మార్క్ చేసేసుకోండి. 2 ఇంచులకు ఎక్కడి వరకు అయితే మార్క్ చేసుకుంటామో దానికి మిడిల్లో ఇంకొక మార్క్ అనేది వేసుకొని ఇట్లా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి. దీనివల్ల మీకు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. హ్యాండ్ రౌండింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత ఇట్లాంటి రౌండ్ స్కేల్ తీసుకొని అక్కడ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా తీసుకోండి. అంటే 1 ఇంచ్ దగ్గరికి ఆ 1 ఇంచ్కి 2 ఇంచ్కి మధ్యలో ఇట్లా రౌండ్గా తీసుకోండి. తర్వాత చంక లోతు అయితే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ కానీ బ్యాక్ లెంత్ కానీ ఇట్లా ప్లెయిన్ బ్లౌజులకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోండి. ఇవి మనం వాష్ చేసిన తర్వాత క్లాత్ అనేది బాగా సింక్ అవుతుంది, ఎందుకంటే కాటన్ బ్లౌజులు కాబట్టి. ఇప్పుడు షేప్ పట్టి లెంత్ అనేది బ్యాక్ లెంత్ అనేది బ్యాక్ కింద లూజ్ అనేది ఎంత ఉంటుందో అంత లూజ్ అనేది తీసుకోండి. ఇది కూడా మన షార్ట్ వీడియో అనేది ఉంది, క్లియర్గా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాక్ నడుము లూజ్ అనేది ఎంతైతే ఉంటుందో అంత లూజ్ తోటి ఈ షేప్ పట్టి అనేది కట్ చేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్కి జాయింట్ వేసుకునేటప్పుడు ఎక్కువలు తక్కువలు అనేవి రాకుండా నీట్గా ఎక్కువనే వస్తుంది కానీ తక్కువ అయితే రాదనమాట. ఒక హ్యాండ్ అనేది కట్ చేసుకున్న తర్వాత మిగిలిన హ్యాండ్స్ అన్నీ కూడా ఇట్లా క్లాత్ల పైన వేసుకొని ఒకేసారి అయితే కట్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ వీడియోల రూపంలో మీరు అడిగిన కామెంట్స్ అన్నీ కూడా నేను వీడియోస్ లాగా తీసి పెడుతున్నాను. ఒకవేళ చూడకపోతే చూడండి. చిన్న చిన్న డౌట్సే అవి, చిన్న చిన్న టిప్సే, కాకపోతే మీ బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవ్వడానికి అవి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా నా వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.